శృంగవృక్షం రామాలయ ప్రతిష్టా మహోత్సవంలో ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ప్రత్యేక పూజలు. వివరాలకు వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం శృంగవృక్షం గ్రామం శ్రీ రామాలయ పునఃప్రతిష్ఠా మహోత్సవంలో ఉండి మాజీ ఎమ్మెల్యే శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత వేటుకూరి వెంకట శివరామరాజు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడారు. మానవలోకానికి రాముని జపం ముక్తిని ప్రసాదిస్తుందని, శ్రీరాముని జీవితం సమాజానికి ఆదర్శమని వివరించారు. ప్రతి ఒక్కరూ రాముని బాటలో నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన శృంగవృక్షం గ్రామంలో రావి చెరువుగట్టు దగ్గర ముక్కోటి రామాలయాన్ని పునర్నిర్మించుకుని ఈరోజు ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, ఈ ప్రాంత మహిళా మనులు, మాతృమూర్తులు, ఆడపడుచులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య గత 4 రోజుల నుంచి కూడా యజ్ఞ హోమాలన్నీ నిర్వహించుకుంటూ భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతోటి ఈరోజు ప్రతిష్టా మహోత్సవం జరగటం మన ప్రాంతానికి శోభాయమానం. అలాగే శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని భక్తి శ్రద్ధలతోటి నిర్మించుకోవటం, అట్లాగే శ్రీ హనుమంతుని ప్రతిమను కూడా మనం ప్రతిష్ఠ చేసుకోవటం దేవాలయం కూడా ఎంతో సుందరంగా, ఆహ్లాదంగా, ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని, పూజించుకుని దర్శించే విధంగా కమిటీ వారు, పెద్దలందరూ కూడా ఈ రామాలయాన్ని నిర్మించడం ఈ ప్రాంతానికి శుభకరం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.